హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ 2016 మోడల్. ఇప్పుడు వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. టైం చూసుకున్నట్లయితే 7:30 అవుతుంది మార్నింగ్. డేట్ చూసుకున్నట్లయితే 13th Thursday, గురువారం 13 ఫిబ్రవరి. ఇప్పుడైనా మనం అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. ఏ దాంట్లో రైడ్ అనే పడితే దానికనే వెళ్ళిపోదాం మనం అనేది. ఓకే, మరి అయితే ఇవన్నీ కిలోమీటర్ వచ్చేసి 0 చేశాను ఆల్రెడీ. టెలిగ్రామ్లో అయితే మనకు బుకింగ్స్ అయితే ఇంకేం పర్లేదు మన ఏరియా నుంచి. ఇప్పుడు ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం మనం. ర్యాపిడో అనేది స్టార్ట్ అయింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు ఓలా లాగిన్ చేద్దాం. ఓకే, మరి ఓలా లాగిన్ చేసాము. డిమాండ్ ఏరియాలో అయితే చూపిస్తున్నాయి కానీ బుకింగ్స్ అయితే ఏం పర్లేదు ఇంకా. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. ఓకే, మరి అయితే బుకింగ్స్ అయితే ఏం పర్లేదు. ఓకే, మరి అయితే రైడ్ అయిపోయాక అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. బుకింగ్స్ అయితే ఏం పర్లేదు. బుకింగ్స్ ఏమైనా పడితే యాక్సెప్ట్ చేసి ఆ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. పడ్డది 21 కిలోమీటర్స్ 337 అంట. తక్కువే, వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసేసిండ్రు. ర్యాపిడోలో ఎంత తక్కువ ఇచ్చినా కానీ డ్రైవర్స్ వెంటనే వెళ్ళిపోతుండ్రు అసలు. ఎంత నీ కిలోమీటర్ 14 రూపాయలు మొన్న ఒకసారి చూపించినాగా, కిలోమీటర్ 14 రూపాయలు వచ్చింది. అది వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసేసిండ్రు. 14 రూపాయలు వచ్చినా కానీ యాక్సెప్ట్ చేస్తుండ్రు. అందుకే ఈ రేట్లు ఇంకా రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. పోయినసారి లాస్ట్ ఇయర్ ఇదే దానికి బాగానే ఇచ్చింది అమౌంట్ ఎక్కువ ఇచ్చింది బాగా దారుణంగా. అంటే 25 కిలోమీటర్స్ 700, 800, 18 కిలోమీటర్స్ 600 కొట్టినవి ఉన్నాయి, గుర్తున్నాయి. అది మరి అయితే. ఓకే, మరి అయితే చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ అనేది పడ్డాక. నెక్స్ట్ రైడ్ అనేది పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను.
హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పటికైతే మనకు వచ్చేసి 2, 3, 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 10:41 అవుతుంది. 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. రెండు వచ్చేసి ఓలాలో, ఒకటి ప్రైవేట్ బుకింగ్, ప్రైవేట్గా మాట్లాడుకొని తీసుకొని వచ్చిన. ఒకటి వచ్చేసి ఇది ర్యాపిడోలో పడింది. ప్రైవేట్గా మాట్లాడింది మోసా సికింద్రాబాద్ నుంచి మాట్లాడుకున్నా, సికింద్రాబాద్ నుంచి చందానగర్కి. ఒకటి మా కస్టమర్ వచ్చేసి నార్మల్గా మనకి సికింద్రాబాద్ నుంచి మూసాపేట్కి రైడ్ పడింది. ఇద్దరే ఉన్నారు వాళ్ళు కస్టమర్లు, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళు కాకుండా ఇంకొకరు ఎక్స్ట్రా యాడ్ అయ్యిండ్రు. అక్కడే వాళ్ళు అడిగిండ్రు, నేను చందానగర్ వెళ్ళాలి, ఎక్కించుకుంటారా, అమౌంట్ ఇస్తాను అని అడిగిండ్రు. కస్టమర్లు ఓకే చెప్పిండ్రు, నేను ఎక్కించుకున్నా. చందానగర్ వరకు 300 వచ్చింది అమౌంట్ వీళ్ళు ఇచ్చింది. సారీ, మూసాపేట వరకు. వాళ్ళకి వచ్చేసి నేను ఫస్ట్ 500 అడిగిన, లేదు షేరింగ్ కదా చెప్పండి అంటే ఉన్న మూసాపేట నుంచి ఛార్జ్ అనేది తీసుకున్నా. 15 కిలోమీటర్స్ వచ్చింది, కిలోమీటర్ 20 రూపీస్ తీసుకున్నా. 300 అనేది అమౌంట్ ఇచ్చిండ్రు. ఇప్పుడైనా మీకు ఫుల్ డీటెయిల్గానే ఫుల్ బుకింగ్స్ అనేది చూపిస్తా చూడండి. ఎందుకంటే టోటల్ వచ్చేసి 63 కిలోమీటర్లు తిరిగాము. మైలేజ్ వచ్చేసి 18.4 పర్ లీటర్ అనేది వచ్చింది మనకి. ఫస్ట్ రైడ్ వచ్చేసి ఓలాలో తక్కువ అమౌంట్ ఇచ్చిండు ఫస్ట్ రైడ్కి. ఇదిగోండి, కొంపల్లి నుంచి Sanath Nagar railway station drop ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 196 రూపీస్, దాంట్లో నుంచి 10 రూపీస్ GST cut చేసుకుండు. మనకు వచ్చేసి 186 రూపీస్ ఇచ్చిండు. 14.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 34 మినిట్స్ అనేది టైం పట్టింది. దాని తర్వాత ఒక రైడ్ వచ్చేసి క్యాన్సిల్ అయింది. ఎక్స్ట్రా ఉన్నారు అని అన్నారు. ఎక్స్ట్రా ఉన్నదానికి ఇది ఎక్కడి నుంచి ఎక్కడికంటే ఇది బాల్నగర్ నుంచి సనత్ నగర్, ఇది ఎక్కడికంటే అమీర్పేట్ సైడ్ పడింది, పంజాగుట్ట సైడ్ పడింది. 180 రూపీస్ ఇచ్చిండు, చూపించిండు 8 కిలోమీటర్స్కి. ఎక్స్ట్రా 1 పర్సన్ ఉన్నాడు, అది కూడా వెళ్ళాక చెప్పిండ్రు. ఎక్స్ట్రా 1 పర్సన్కి ఎక్స్ట్రా 50 రూపీస్ అడిగాను, లేదు కుదరదు, ఏమి ఎక్స్ట్రా ఏమి ఇయ్యము అని అన్నారు. సరే అయితే క్యాన్సిల్ చేసుకోండి అన్న, క్యాన్సిల్ చేసుకుండ్రు. 26 రూపీస్ అనేది వచ్చింది. 2 కిలోమీటర్స్ ట్రావెల్ చేశాను దీనికి. దాని తర్వాత వచ్చేసి మనం ఇంకో ఒకటి వచ్చేసి ర్యాపిడోలో పడింది. ఇది వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మూసాపేట, చెప్పాను కదా ఇందాక. దీనికి వచ్చేసి 347 రూపీస్ క్యాష్ కలెక్ట్, దాంట్లో నుంచి GST వచ్చేసి 20 రూపీస్ కట్ చేసుకుండు. ఓలా హబ్ ఫీజు వచ్చేసి 30 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 13 కిలోమీటర్స్కి 296 రూపీస్ అనేది ఇచ్చిండు. 42 మినిట్స్ అనేది టైం పట్టింది. దీనికి వచ్చే ఇది వీళ్ళని మూసాపేటలో డ్రాప్ చేశాక అక్కడి నుంచి డైరెక్ట్ చందానగర్ తీసుకొని వచ్చిన, అదో 300, టోటల్ 800. ర్యాపిడోలో వచ్చేసి 180 రూపీస్ వచ్చింది. ఇది ఎర్రగడ్డ నుంచి, ఎర్రగడ్డ మార్కెట్ ఉంటుంది కదా, ఆ సైడ్ నుంచి తీసుకొని వచ్చిన. 178 రూపీస్ ఇచ్చిండు 8 కిలోమీటర్స్కి. ఇదిగోండి, 3.4 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 8.4 kilometres, Secunderabad railway station drop ఇది. 178 రూపీస్ ఇచ్చిండు. 8.4 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. 21 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 20 మినిట్స్ అనే టైం అనేది పట్టింది మనకి. ఇప్పుడు వచ్చేసి ర్యాపిడో ఓలాలో వచ్చేసి రీఛార్జ్ చేసుకుందాం. మార్నింగ్ రీఛార్జ్ చేయలే, నిన్నదే ఉన్నది. చూద్దాం మరి. ఇప్పుడైతే రీఛార్జ్ అయితే చేసుకుందాం మనం. 61 మైనస్ 30 రూపీస్ మైనస్లో ఉంది, అందుకు 61 చూపిస్తుంది. సూపర్ మనీ ద్వారా పే చేస్తున్నా ఈరోజు, చూద్దాం మరి. ఓకే, పేమెంట్ సక్సెస్ఫుల్ అయింది రీఛార్జ్. ఓకే, మరి అయితే ఇప్పుడైతే ఓలా అయితే ఆన్ చేసినాం. ఇంకా చూద్దాం మరి రైడ్ ఏమన్నా పడితే. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాము, వద్దులే. ఓకే, ఇప్పుడు 2 మినిట్స్ చూద్దాం. చూసి ర్యాపిడ్ పడ్డది. ఇదిగోండి, గచ్చిబౌలి అంటే 11 కిలోమీటర్స్ మాదాపూర్, ఇది యాక్సెప్ట్ చేద్దాం. 395 రూపీస్. ఓకే, మరి అయితే ఈ రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. 395 రూపీస్ది 3.4 కిలోమీటర్స్ పికప్ ఉంది. ఓకే, మరి అయితే వెళ్ళిపోదాం. రైడ్స్ అయితే బాగా క్యాన్సిల్ అయిపోయినాయి. 3 రైళ్ళు క్యాన్సిల్ అయిపోయినాయి ఇది ఇంతలోనే, 5 నిమిషాల్లోనే. బుకింగ్ పడుతున్నాయి, క్యాన్సిల్ అయిపోతున్నాయి. చూపిస్తా చూడండి. ఇదిగోండి, 56కి క్యాన్సిల్ అయిపోయింది. ఇందా చూపించాను కదా, ఇది హైటెక్ సిటీ 394 అని, ఇది క్యాన్సిల్ అయింది. దాని తర్వాత ఇంకోటి జూబ్లీ హిల్స్ అన్నది 440 రూపీస్ 12 కిలోమీటర్స్కి, ఇది క్యాన్సిల్ అయింది. దీని తర్వాత ఇంకో రైడు క్యాన్సిల్ అయింది. ఇది గచ్చిబౌలి రైడు 300 చూపించింది 10 కిలోమీటర్స్కి. లైట్స్ అయితే బాగా క్యాన్సిల్ అయిపోతున్నాయి. మరైతే వెయిట్ చేద్దాం మనం నెక్స్ట్ రైడ్ కోసం అయితే కొంచెం.
ఒక 5 మినిట్స్ అనేది వెయిట్ చేసి తర్వాత అనేది ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఓకే మరి అయితే హాయ్ హలో, ఇప్పటికైతే ఇంకా 3 రైళ్ళు అయితే అయిపోయినాయి. 3 రైడ్స్. చందానగర్ నుంచి ఒకటి, మాదాపూరు, కొంచెం సైడ్కి పెట్టిన వెహికల్స్ వస్తున్నాయని ముందుకొచ్చి. చందానగర్ నుంచి హైటెక్ సిటీ ఒకటి, హైటెక్ సిటీ నుంచి లింగంపల్లి, మళ్ళీ లింగంపల్లి నుంచి మళ్ళీ హైటెక్ సిటీ ఒకటి పడింది. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 12:53 అయింది. కిలోమీటర్స్ వచ్చేసి 103 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 16.9 ఇచ్చింది పర్ లీటర్కి. 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ఓలాలోనే. ఇదిగోండి, ఇది వచ్చేసి హైటెక్ సిటీ నుంచి, ఇది ఇక్కడ నుంచి ఇది హైటెక్ సిటీ కాదు, ఇది చందానగర్ నుంచి గచ్చిబౌలి పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 263 రూపీస్. దాంట్లో నుంచి కమిషన్ వచ్చేసి 12 రూపీస్ కట్ చేసుకున్నారు. మనకు వచ్చేసి 250 రూపీస్ వచ్చింది. కానీ దీంట్లో కస్టమర్ వచ్చేసి మనకి 100 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చింది. 350 అనుకోండి, 100 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చింది. 11 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాం, 350 ఇది. దాని తర్వాత రైడ్ వచ్చేసి హైటెక్ సిటీ నుంచి శేర్లింగంపల్లి పడింది, లింగంపల్లి. దీనికి వచ్చేసి 204 రూపీస్ క్యాష్ కలెక్ట్, దాంట్లో నుంచి 10 రూపీస్ GST cut చేసిండు. మనకు వచ్చేసి 193 రూపీస్ అనేది ఇచ్చిండు. 9.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 19 మినిట్స్ అనేది టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి గచ్చిబౌలి నుంచి హైటెక్ సిటీ. ఇది గచ్చిబౌలి కాదు, ఇది అదే లింగంపల్లి రూట్లో నుంచి, లింగంపల్లి నుంచి ఇది హైటెక్ సిటీ వస్తుంది కదా, ఆ రూట్లో నుంచి పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఇది ఆన్లైన్ పేమెంట్, డిజిటల్ పేమెంట్. ఇంకోటి పడింది చూడండి, 6 కిలోమీటర్స్ 105 అంట, యాక్సెప్ట్ చేయను. GST వచ్చేసి 7 రూపీస్ కట్ చేసిండు. ఫేర్ వచ్చేసి 157, మనకు వచ్చేసి 148 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 5.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 14 మినిట్స్ టైం పట్టింది. టోటల్ వచ్చేసి 1074 రూపాయలు. దీంట్లో మళ్ళీ 300 రూపీస్ ఒకటి personal booking plus 100 rupees extra ఇచ్చిండ్రు. మొత్తం 1474 రూపీస్ ప్లస్ ర్యాపిడోలో మార్నింగ్ ఒక రైడ్ అయింది 178 రూపీస్. ఇంకా 1600 చేంజ్ అనేది అయింది ఇప్పటికైతే. 1400 1500, 1600 అయితే అయింది. 1600 చేంజ్ అయింది. 1600 చిల్లర అనేది అయింది. 103 కిలోమీటర్లు అనేది తిరిగాము ఇప్పుడు. ప్రజెంట్ వచ్చేసి హైటెక్ సిటీలో ఉన్నా. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడుతుందేమో. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. టెలిగ్రామ్లో అయితే బుకింగ్ ఇప్పుడు ఒకటి పన్నది, కానీ 21 మోడల్ కావాలి అంట. బుకింగ్ క్లోజ్ అంట. పడవచ్చు 1కి లాగౌట్లో. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. ఓకే మరి అయితే మళ్ళీ అనేది నేను అప్డేట్ చేస్తాను నెక్స్ట్ రైడ్ అనేది కంప్లీట్ అయితే. రైట్లు అయితే కొంచెం బాగానే ఇస్తుండు, కొన్నిటికి ఎక్కువ ఇస్తుండు, కొన్నిటికి తక్కువ ఇస్తుండు. చూసుకొని స్కిప్ చేసుకుంటే యాక్సెప్ట్ చేస్తున్నా అది మరి. ఓకే మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఒక 4 బుకింగ్లు అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 3 అవుతుంది. తిరిగిన కిలోమీటర్స్ 142 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 4 బుకింగ్లు అనేది చూపిస్తా చూడండి. ఇందాక హైటెక్ సిటీలో ఉన్నా కదా, హైటెక్ సిటీ నుంచి కూకట్పల్లి వెళ్ళాను. కూకట్పల్లి వెళ్ళాక రైడ్ పడింది. రైడ్స్ ఏం పడలేదు. కూకట్పల్లి వెళ్ళాక రైడ్ పడింది. నాకు అక్కడి నుంచి బ్యాక్ టు బ్యాక్ ఇప్పుడు వరకు అనేది 4 రైళ్ళు అనేవి పడ్డాయి. ఓకే మరి చూపిస్తా చూడండి. ఇదిగోండి టోటల్ తిరిగిన కిలోమీటర్స్ 142 కిలోమీటర్స్ తిరిగాము ఇప్పటికి. ఇప్పుడు వచ్చేసి మనం బంజారా హిల్స్లో ఉన్నాము. ఇదిగోండి ఇది కూకట్పల్లి నుంచి ఇది ఏఎంబి మాల్ పడింది. దీనికి ఇది online payment, digital payment 309 rupees వచ్చింది. ఫేర్ కలెక్టెడ్ వచ్చేసి 318 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 309 రూపీస్ అనేది ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి హైటెక్ సిటీ నుంచి గచ్చిబౌలి పడింది. అక్కడ ఏఎంబి మాల్ కాడ నుంచి గచ్చిబౌలి. దీనికి వచ్చేసి 2.7 kilometres pickup, sorry drop. ఇది కూడా డిజిటల్ పేమెంట్ 149 రూపీస్ వచ్చింది. ఇది 2.7 kilometres drop, 7 rupees GST cut చేసిండు. మనకు వచ్చేసి 141 రూపీస్ అని మనకి ఇచ్చిండు. 2.7 కిలోమీటర్స్కి 13 మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి గచ్చిబౌలి నుంచి ఇది డిలైట్ టవర్స్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 149 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 8 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 141 రూపీస్ అని మనకి ఇచ్చిండు. 1.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 4 మినిట్స్ టైం పట్టింది మనకి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి గచ్చిబౌలి నుంచి బిఎన్ రెడ్డి కాలనీ, బంజారా హిల్స్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 327 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 16 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 311 రూపీస్ ఇచ్చిండు. 9.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 20 మినిట్స్ అనేది టైం పట్టింది అంతే. ఇంకా టోటల్ వచ్చేసి 1978 రూపాయలు అనేది అయింది ఇప్పటికి. 149 కిలోమీటర్లు అనేది తిరిగాము. ఇది మరి అయితే చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఎక్కడికి వస్తాడా అనేది. నెక్స్ట్ రైడ్ అనేది పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. దీంట్లో వచ్చేసి 1900 చిల్లర అయింది, అంటే 2000 అనుకోండి. 1978 ఒకటి పర్సనల్ రైడ్ 300, ఎక్స్ట్రా కస్టమర్ 100 రూపీస్ ఇచ్చిన దాంట్లో 400, 2400, 20 రూపాయలు తక్కువ. ర్యాపిడోలో వచ్చేసి 160 రూపాయలు అయింది, 180 అంటే నాకు 2400, 2600 అయింది. 40 రూపాయలు తక్కువ, 2600 అనేది అయింది ఇప్పటికి. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ అనేది ఎప్పటికి వస్తాడు. ఓకే, మరి నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. 4 రైడ్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి, ఇప్పుడు చూడాలి. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పటికైతే టోటల్ తిరిగిన కిలోమీటర్స్ 218 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తాము. మైలేజ్ వచ్చేసి 15.4, బాగా తగ్గింది ఈరోజు. ఇప్పుడు మధ్యాహ్నం 11 గంటల నుంచి ఏసీ ఆన్లోనే ఉంచిన, అస్సలు ఆఫ్ చేయలే. తినేటప్పుడు ఒక అరగంట బండి ఆఫ్ చేసిన అంతే. తిన్నాక కూడా సాయంత్రం ఇప్పుడు వరకు కూడా ఏసీ ఆన్లోనే ఉంచిన. అది మరి అయితే ఈరోజైతే కొంచెం డ్యూటీ అనేది బాగానే ఉంది. ఒకసారి అనేది చూద్దాం మరి ఎన్ని రైళ్ళు అయినాయి, ఎంత అయినాయి అమౌంట్ అనేది. మీకు ఇందాక ఎక్కడ అప్డేట్ చేసింది. ఓకే, బంజారా హిల్స్ కదా, బంజారా హిల్స్ ఇప్పుడు ఒకటి. ఓకే, చూద్దాం మరి ఎన్ని అయినాయి అనేది మొత్తం అనేది చూపిస్తా చూడండి. ఇదిగోండి టోటల్ తిరిగిన కిలోమీటర్స్ 218 కిలోమీటర్స్, మైలేజ్ వచ్చేసి 15.4 పర్ లీటర్ అనేది వచ్చింది. చూడండి సింబల్ చూపిస్తుంది చూడండి, అది 2 రోజులకు ఒకసారి వస్తుంది పోతుంది. మెకానిక్ని అడిగితే సర్వీస్ లైటు అని అన్నాడు, సర్వీసింగ్ చేయించేకి ప్రాబ్లం ఏమి ఉండదు అని అన్నాడు. అందుకు నేను ఏం పట్టించుకోలే. మీరు గమనించిండ్రో గమనించలేదో లాస్ట్ వీడియోస్లలో. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం చూసుకుందాం ఎంత అయింది అనేది. మొత్తం 5 రైడ్స్ వరకు అయితే ఇంకా కంప్లీట్ అయినాయి. ఇందాక ఎక్కడబ్బా, ఓకే ఇదిగోండి మాదాపూర్ కావేరీ హిల్స్. ఇది కాదు, దీనికన్నా ముందు ఇంకోటి ఉంది. ఇదా? ఓకే, ఇది చూపించాను ఇందాక 311 రూపీస్ది. ఇదిగోండి బంజారా హిల్స్ నుంచి మాదాపూర్ పడింది. ఇది 100 ఫీట్ రోడ్లో. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 291 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ కట్ చేసుకుండు, 14 రూపీస్. మనకు వచ్చేసి 277 రూపీస్ ఇచ్చిండు. 7.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 29 మినిట్స్ అనేది టైం పట్టింది మనకి. 277 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి కావేరీ హిల్స్ మాదాపూర్ నుంచి గచ్చిబౌలి పడింది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 239 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 11 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 226 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 8.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 226 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. 227 మినిట్స్ అనేది టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి గచ్చిబౌలి నుంచి మాదాపూర్ మళ్ళీ. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 285 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 14 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 271 రూపీస్ ఇచ్చిండు. 6.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 24 మినిట్స్ అనేది టైం పట్టింది. 271 రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి మాదాపూర్ నుంచి బంజారా హిల్స్. బంజారా హిల్స్ రాజు కాదు, ఇది ఏదో తాజ్ కృష్ణ, తాజ్ డెక్కన్ రెస్టారెంట్ కాడ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 359 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 17 రూపీస్ కట్ చేసుకుండు. దాంట్లో నుంచి మనకి 341 రూపీస్ అనేది ఇచ్చిండు. 10.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 50 మినిట్స్ అనేది టైం పట్టింది. దీనికి చాలా టైం పట్టింది ఈరోజు. అక్కడి నుంచి వచ్చేసి మనం గో టు హోమ్ పెట్టుకున్నాము. దీనికి చాలా టైం అయిపోయింది. 5:30కి ఆన్ చేస్తే 6:30 అయింది. గో టు హోమ్ పెట్టుకుంటే ర్యాపిడోలో పడింది మనకి, ఓలాలో ఏం పడలేదు. ఇదిగోండి పికప్ వచ్చేసి పంజాగుట్ట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి గుండ్లపోచంపల్లి అపర్ణ అపార్ట్మెంట్స్.
అపర్ణ అపార్ట్మెంట్స్. దీనికి వచ్చేసి 21 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. పికప్ వచ్చేసి 0.6 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 21.4 కిలోమీటర్స్ డ్రాప్. దీనికి వచ్చేసి 398 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 18 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 27 రూపీ 27 72 మినిట్స్ అనే టైం పట్టింది. అంటే దాదాపు గంటన్నర, గంట 10 నిమిషాలు అనే టైం పట్టింది. దీనికి 398 రూపాయలు ఇచ్చిండు. ఇంకా ఇంతే. ఒకసారి టోటల్ అనే కౌంట్ చేసుకుందాం. ఇందాక తాజ్ కృష్ణాలో డ్రాప్ చేశాను కదా, అతను 40 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చిండు. మొత్తం అనే కౌంట్ చేసుకోవాలి కదా మనము, ఎంత వచ్చినాయి ఈరోజు అనేది. 576 రూపీస్ ర్యాపిడోలో, ప్లస్ ఓలాలో వచ్చేసి 3094, ప్లస్ 100 రూపీస్ ఒక మేడం 100 రూపీస్ ఇచ్చిందని చెప్పాను కదా. ఇంకోటి వచ్చేసి 300 రూపీస్ మనకి పర్సనల్ రైడ్ అని చెప్పాను కదా అది. ఇంకేమన్నా మిస్ అయినామా? ఇందాకడికి ఇప్పటికి 100 రూపీస్ డిఫరెంట్ వస్తుంది. 4050 రూపాయలు అనేది అయింది ఈరోజు. 30, సారీ ఇది తప్పు అన్నది. ఓకే, 4070 రూపాయలు. ఓకే, 4070 రూపాయలు అనేది అయింది ఈరోజు అమౌంట్ మనకి. దీనిలో నుంచి డీజిల్ ఎంత పోయిందనేది చూసుకుందాం ఫస్ట్. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 218. 4070 డివైడెడ్ బై 218 అంటే ఈరోజు వచ్చేసి మనకి పర్ కిలోమీటర్కి వచ్చేసి 18 రూపీస్ వరకు అనే పడింది మనకి. పర్ కిలోమీటర్ 18 రూపీస్ పడింది. నెక్స్ట్ 218 డివైడెడ్ బై 15.2 అంటే 1434 రూపాయలు అనేది డీజిల్ అయింది ఈరోజు. 4070 మైనస్ 130, 2640 రూపాయలు అనేవి మనకు మిగిలింది ఈరోజు. ఇది ఇంకా ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 2640 రూపాయలు. టోటల్ రైడ్స్ వచ్చేసి ఓలాలో వచ్చేసి 13 రైడ్స్, ర్యాపిడోలో వచ్చేసి 2 రైడ్స్, ఒకటి వచ్చేసి పర్సనల్ రైడ్. 14, 15, 16 రైడ్స్. ఈరోజు 16 రైళ్ళు చేస్తే మనము ఎంత 2600 అనేది మిగిలింది.
డ్యూటీ అవర్స్ వచ్చేసి 7 12 అవర్స్ డ్యూటీ చేసామనుకోండి. మార్నింగ్ 7కి ఎక్కాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి బయట చేసిన ఒక హాఫ్ అన్ అవర్ 7:30కి అయిపోయింది ఆ రైడ్ గుండ్లపోచంపల్లిలో. మనకి 7:30కి అయిపోయింది. 7 7 అని కౌంట్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ బంద్ చేసాం కదా. కంటిన్యూ కొట్టిన ఈరోజు 2640 రూపాయలు అనేది వచ్చింది. 12 గంటలు డ్యూటీ చేశాను. 16 రైళ్ళు అనేది అయినాయి, ఒకటి పర్సనల్ రైడ్తో కలిపి. ఈరోజు అయితే టెలిగ్రామ్లో అయితే ఏం బుకింగ్ అయితే ఏం తీసుకోలేదు. అది మరి అయితే ఇంకేమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ. నా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఎవరు, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది, అందుకు చెప్తున్నాను. ఓకే మరి అయితే గుడ్ నైట్ మరి అందరికీ. లైక్ చేయండి వీడియో కన్నా, ఖచ్చితంగా షేర్ చేయండి.